మీ అందరికీ వందనాలు. మన ప్రభువు యేసుక్రీస్తు నామముని బట్టి మీ అందరికీ హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మరొకసారి మనమందరము ఈ విధముగా కలుసుకోవడానికి దేవాది దేవుడు మనకిచ్చిన ఈ కృపావరముని బట్టి ఆయనకు కూడా నిండైన కృతజ్ఞతలు తెలియపరుస్తూ ఉన్నాను. ఆమోసు గ్రంథంలో చాలా విశిష్టమైన మాటలు మనకి కనిపిస్తూ ఉన్నాయి. చాలా విషయాలు ఆమోసు గ్రంథంలో నుండి ఇశ్రాయేలీలు విఫలమవ్వడానికి కారణాలు, వారు శాపగ్రస్తులు అవ్వడానికి కారణాలు చాలా వ్రాయబడ్డాయి. ఒక సంభవాన్ని ఈ దినాన్ని మనము ధ్యానించుకుందాం. ఆమోసు గ్రంథము ఐదో అధ్యాయము నాలుగో వచనాన్ని మనం చదివితే, ఇశ్రాయేలీలతో యెహోవా సెలవిచ్చినదేమనగా, నన్ను ఆశ్రయించుడి, నన్ను ఆశ్రయించిన ఎడల మీరు బ్రతుకుదురు అనే మాట ఇక్కడ కనబడుతుంది. ఇశ్రాయేలీల జనాంగాన్ని దేవుడు తన స్వజనముగా ఎన్నుకున్నాడు, ప్రత్యేకపరుచుకున్నాడు. ప్రత్యేకపరుచుకున్న దేవాది దేవుడు అంటున్న మాట ఏమిటంటే, నన్ను ఆశ్రయించండి, నన్ను ఆశ్రయిస్తే బ్రతుకుతారు. ఆయనను ఆశ్రయించటం మానేశారంటే ఆయన పైన ఆధారపడటం, ఆయనకి ఇష్టలుగా జీవించటం, వాటి నుండి వారు ఏమయ్యారు అంటే తొలగిపోయారు గనక మరొక్కసారి వారితో మాట్లాడుతూ ఐదో వచనములో అంటున్న మాట, బేతేలును ఆశ్రయింపకుడి అనే మాట ఇక్కడ కనబడుతుంది. నన్ను ఆశ్రయించండి, నన్ను ఆశ్రయిస్తే మీరు బ్రతుకుతారు. కానీ మీరేం చేస్తున్నారు అంటే బేతేలును ఆశ్రయిస్తున్నారు అనే మాట ఇక్కడ కనబడుతుంది. బేతేలు గురించి పరిశుద్ధ గ్రంథములో మనము చూస్తే ఆదికాండము ఇరవై ఎనిమిదో అధ్యాయంలో మనకి కనిపిస్తుంది. ఏశావు దగ్గర నుండి, అంటే ఏశావు చంపేస్తానని తిరుగుతున్నాడని తల్లి చెప్పినప్పుడు ఏశావు దగ్గర నుండి పద్దనరాములోనున్న నీ తల్లి తండ్రి అయిన బెతూయేలు ఇంటికి వెళ్ళి అక్కడ నీ తల్లి సహోదరుడు లాబాను కుమార్తెలతో ఒకదాన్ని వివాహం చేసుకోమని ఇస్సాకు ఏం చేశాడు అంటే ఆజ్ఞాపించెను అనే మాట కనబడుతుంది. యాకోబు పద్దనరాములోనున్న ఆ బంధువుల ఇంటికి బయలుదేరి వెళుతూ ఉన్నాడు. కొంత దూరం వెళ్ళేటప్పటికి చీకటి పడింది. అక్కడ ఒక రాయిని తీసుకున్నాడు, దాన్ని తలగడగా చేసుకున్నాడు. ఆ రాత్రి పండుకున్నాడు. ఆ రాత్రి ఒక కల కన్నాడు. ఒక నిచ్చెన పరలోకములో నుండి భూమి మీదకి నిలవబడి ఉన్నదని, పైన యెహోవా ఉన్నాడు, దేవదూతలు దిగుతూ ఎక్కుతూ ఉన్నారు. అప్పుడు ఒక దర్శనం వచ్చింది. ఎవరికై అంటే యాకోబు. ఆ దర్శనములో ఏడు విధాలుగా నేను నిన్ను ఆశీర్వదిస్తున్నానని దేవాది దేవుడు వాగ్దానము చేశాడు. మొదటి ఆశీర్వాదం ఏమిటంటే, నీవు పండుకొని ఉన్న ఈ భూమిని నీకును నీ సంతానమునకు ఇచ్చెదను. రెండవ ఆశీర్వాదము, నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేణువుల వలె అగును. మూడవ ఆశీర్వాదము, నీవు పడమటి తట్టును తూర్పు తట్టును ఉత్తరపు తట్టును దక్షిణ తట్టును వ్యాపించదవు. నాలుగో ఆశీర్వాదము, భూమి యొక్క వంశములన్నీ నీ మూలముగాను నీ సంతాన మూలముగాను ఆశీర్వదింపబడును. ఐదో ఆశీర్వాదం, ఇదిగో నేను నీకు తోడై ఉండి. ఆరో ఆశీర్వాదము, నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుదును. ఏడో ఆశీర్వాదము, నిన్ను విడువను నిన్ను ఎడబాయనని ఏడు ఆశీర్వాదాలు పొందుతాడు. అప్పుడు యాకోబు నిశ్చయముగా దేవుడి స్థలమయందు ఉన్నాడని ఆ రాయిని ఏం చేస్తాడని అంటే నిలవబెట్టి దాని మీద నూనె పోసి, ఇది నిశ్చయముగా దేవుని యొక్క నివాస స్థలమని నిర్ణయించి, నేను మరలా తిరిగి వస్తాను, వచ్చినప్పుడు నిన్ను దర్శిస్తాను, నీవు నాకు ఇచ్చిన ఆశీర్వాదాలన్నిటిలో కూడా నీకు నేను పదే వంతు చెల్లిస్తాననే మాట అక్కడ కనబడుతూ ఉంటుంది. ఇది బేతేలు ఆది కాండంలో కనబడుతుంది. అయితే బేతేలు దగ్గరికి వెళ్ళేవారు అంటే బేతేలు మందిరమునకు, బేతేలు అనగా అర్థం ఏమిటై అంటే దేవుని మందిరము అని అర్థము. బేతేలుకు వెళ్ళేవారు ఎలా వెళ్ళాలో ముప్పై ఐదో అధ్యాయములో మనము చూస్తాం.
మొదటి వచనం చదివితే ముప్పై ఐదో అధ్యాయము, దేవుడు యాకోబుతో నీవు లేచి బేతేలునికి వెళ్ళి అక్కడ నివసించి నీ సహోదరుడైన ఏశావు ఎదుట నుండి నీవు పారిపోయినప్పుడు నీకు కనబడిన దేవునికి అక్కడ బలిపీఠము కట్టుమని చెప్పగా, రెండో వచనం మనం చదివితే, యాకోబు తన ఇంటి వారితోనూ తన యొద్దనున్న వారందరితోనూ మీ యొద్దనున్న అన్య దేవతలను పారవేసి మిమ్ముని మీరు శుచిపరుచుకొని మీ వస్త్రములను మార్చుకొనుడి, మనము లేచి బేతేలుకు వెళ్ళుదుము, నా శ్రమ దినమున నాకు ఉత్తరమిచ్చి నేను వెళ్ళిన మార్గమును నాకు తోడై ఉండిన దేవునికి బలిపీఠము కట్టెదనని చెప్పాను. అంటే దేవుని మందిరానికి వెళ్ళువారు ఎలా వెళ్ళాలి, ఎలా వెళ్ళి అర్పణను అర్పించాలి, ఎలా వెళితే దేవునికి ఇష్టమవుతుంది అనేది ఇక్కడ మూడు విషయాలు వ్రాయబడి ఉన్నాయి. మొదటి మాట ఏమిటంటే అన్య దేవతలను పారవేసి అనే మాట కనబడుతుంది. అన్య దేవతలంటే లోక సంబంధమైన ఆచారాలు, లోక సంబంధమైన నియమాలు, లోక సంబంధమైన భక్తి ప్రవృత్తులు, దేవుని యెడల భయం లేని స్థితి, అన్యమైనవే గనక వాటిని విడవాలి. రెండోది ఇక్కడ అంటున్నాడు, మీరు శుచిపరుచుకొని, అంటే ఎప్పటికప్పుడు మనల్ని మనం పరిశీలన చేసుకుని దేవుని చిత్తమును నెరవేరుస్తూ ఉన్నామా లేదని పరిశీలన చేసుకుని రక్షణ వస్త్రమును చేతబట్టుకుని దేవుని యొక్క మందిరానికి వెళ్ళాలి. ఇది సమర్పణ కలిగిన భక్తికి సాదృశ్యం. దేవుని మందిరమునకు వెళ్ళువారు దేవునికి ఇష్టలుగా రావాలి అంటే అన్యమైనవి ఏమీ కూడా హృదయములో ఉండకూడదు. ఎప్పటికప్పుడు హృదయ శుద్ధి కలిగి ఉండాలి. అలాగే ఆయన ఇచ్చిన రక్షణను నిర్లక్ష్యము చేయకుండా వెళ్ళాలి. ఇది బేతేలు యొక్క అనుభవం. అయితే ఇశ్రాయేలీయుల జనాంగము దానికి విరుద్ధముగా వెళుతూ ఉన్నట్లుగా పరిశుద్ధ గ్రంథములో మనము చూస్తాం. ఆమోసు గ్రంథము నాలుగో అధ్యాయము నాలుగో వచనాన్ని మనం చదువుకుంటే, బేతేలునకు వచ్చి తిరుగుబాటు చేయుడి అనే మాట కనబడుతుంది. బేతేలు అనగా దేవుని మందిరము. దేవుని మందిరానికి వచ్చి దేవునికి ఏం చేస్తున్నారు అంటే తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. ఎక్కడికి వెళుతూ ఉన్నారు అంటే ఇశ్రాయేలు జనాంగము దేవుని మందిరానికే వెళుతూ ఉన్నారు. తిరుగుబాటు అంటే అర్థం ఏమిటంటే దేవునికి ఇష్టము కాని వాటిని చేస్తూ ఉన్నారు. దేవుని మాటను లక్ష్యముంచటంలా, ధర్మశాస్త్రమును అనుసరించటంలా, భక్తిని చేస్తున్నాం అనుకుంటున్నారు కానీ వారి ప్రవర్తనల్లో మార్పు కనిపించటంలా. అందుకే బేతేలునకు వస్తున్నారు కానీ మీరు ఎలాగున్నారా అంటే తిరుగుబాటు చేసేవారిగా ఉన్నారు అని చెబుతుంది ఇక్కడ వాక్యం. వచ్చిన వారట ప్రతి ప్రాతకాలమున బలులు తెచ్చి మూడేసి దినములకు ఒకసారి దశమ భాగములను తెచ్చి అర్పించండి అని ఆమోసు చెబుతున్న మాట. అంటే వ్యగ్నముగా మాట్లాడుతూ ఉన్నాడు, ఇశ్రాయేలీల్ని వెటకారముగా మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథములో మూడు దినములకు దశమ భాగం అని ఎక్కడ వ్రాయబడలా. రెండు సంవత్సరములు పంటను ఏం చేయాలి అంటే ఇశ్రాయేలీలు వారు తినొచ్చు. మూడవ సంవత్సరములో పదవ భాగమును వారికి పండినది ద్రాక్ష కానీ, ఒలీవు కానీ, ధాన్యము కానీ, గోధుమలు కానీ ఏమి పండినా కానీ పదవ భాగమున వారి ఇంట నుంచుకుని లేవీలకు అలాగే ఎక్కడి నుండి అయినా వచ్చిన పరదేశులకు ఇవ్వాలని ఆజ్ఞ. ఇక్కడ ఎటకారముగా మాట్లాడుతున్నది ఏమిటంటే మూడేసి దినాలకు ఒక్కొక్కసారి ఇచ్చేస్తున్నారు. ఇక్కడ చెబుతున్న మరో మాట, పులిసిన పిండితో స్తోత్రార్పణ అర్పించుడి, స్వేచ్ఛార్పణను గూర్చి చాటించి ప్రకటన చేయుడి. స్వేచ్ఛార్పణ గురించి అట ఇక్కడ చెబుతున్నాడంటే దేవుని మందిరానికి వచ్చి ఇస్తున్న వాటినట అనేక మంది ఎదుట గణపరచబడాలని బహిరంగముగా ఇస్తూ ఉన్నారు కానీ ఆత్మ సంబంధముగా ఇవ్వటం లేదు అనే మాట ఇక్కడ కనబడుతుంది.
దేవుని మందిరమునకు వెళ్ళేవారు ఆత్మ సంబంధముగా దేవునితో సఖ్యత కలిగిన అనుభవం కావాలి. మనమైనా ఇశ్రాయేలీల నిమిత్తము ఆమోసు మాట్లాడుతూ ఉన్నాడు. కానీ పరిశుద్ధ గ్రంథం అంతా కూడా దేవుని మందిరములోనికి వెళ్ళేవారు. ప్రసంగి గ్రంథము ఐదో అధ్యాయములు అదే కదా మనం కనబడుతుంది. ఎలా పడితే అలాగే దేవుని మందిరానికి వెళ్ళటానికి లేదు. దేవుని మందిరములో ఏముంది అంటే ఆశీర్వాదం ఉంది. దేవుని మందిరములో ఏముంది అంటే కృప ఉంది. దేవుని మందిరములో ఏముంది అంటే ఆదరణ ఉంది. ఆయన ఆదరణ పొందటానికి అక్కడికి వెళ్ళాలి. ఆయన కృప పొందటానికి అక్కడికి వెళ్ళాలి. మనము ప్రార్థించి ప్రార్థించిన దానికి జవాబు పొందటానికి మనం అక్కడికి వెళ్ళాలి. అలాగ మనం వెళ్ళకపోతే అది దేవుని మందిరమే కానీ అది ఏ విధమైన ఉపకారము లేని శూన్యముగా కనబడుతుంది. బేతేలులో దేవుని యొక్క మహిమ కోల్పోయింది. ఎందుకంటే భక్తి విషయంలో ప్రతి ఒక్కరూ కూడా వారి ఇష్టానుసారముగా తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. బేతేలు ఏమైంది అంటే దేవుడు లేని మందిరం అయిపోయింది. బేతేలుని ఒక రకంగా చెప్పాలంటే శూన్యం అయిపోయింది. అలాంటి చోటకు వెళ్ళి ఆరాధనలు జరిగిస్తూ ఉన్నారు ఇశ్రాయేలీలు. అందుకే ఈ మాటలు చెప్పిన తర్వాత ఆశీర్వాదించబడతారని దేవుని వాగ్దానమును విశ్వసించి ఆయన మందిరమునకు వెళ్ళేవారు ఐదు రకాల శాపాలు పొందుతున్నారని ఈ నాలుగో అధ్యాయములో మనము చూస్తాం. ఆరవ వచనాన్ని మనము చూస్తే, మీ పట్టణములన్నిటిలోనూ నేను మీకు దంతశుద్ధి కలుగజేసినను, మీరున్న స్థలములన్నిటిలోనూ మీకు ఆహారము లేకుండా చేసినను, మీరు నా తట్టు తిరిగిన వారు కారు అనే మాట ఇక్కడ కనబడుతుంది. దంతశుద్ధిగా చేశాడట. దంతశుద్ధి అంటే అర్థం ఏమిటాయి అంటే, సాధారణముగా ఉదయాన్నే మనము దంతశుద్ధి చేసుకుని ఆహారాన్ని తింటూ ఉంటాం. ఈ ఆహారము ద్వారా మరలా మన పళ్ళ మీద ఏమవుతుంది అంటే, మన దంతముల మీద ఏమవుతుంది అంటే పాసి ఏర్పడుతుంది.
ఆ పాసిని మరలా మనం ఏం కావాలి అంటే శుద్ధి చేసుకోవాలి. వారికి అసలు ఆహారమే లేదట. అందుకే ఇక్కడ చెబుతున్న మాట ఏమిటంటే, మీకు దంత శుద్ధి చేసినను. ఎందుకంటే ఒక్కొక్కసారి మనము కూడా అంటూ ఉంటాము కదా, ఉదయం లేచిన దగ్గర నుండి ముఖము కడుక్కున్న దగ్గర నుండి ఏమీ తినలేదని. ఇశ్రాయేలీలకి పాలు తేనెలు ప్రవహించే దేశంలోనికి మిమ్మల్ని నడిపిస్తాను, నాటని చెట్లు ఫలాలు మీరు తింటారు, చాలా వాగ్దానాలు చేశాడు ఆయన. కానీ ఇక్కడ ఆహారం అనే ఆశీర్వాదాన్ని మూసివేసినట్లుగా ఈ ఆరో వచనములో మనకి కనబడుతుంది. ఏడో వచనములో మరొక శాపగ్రస్తమైన మాట కనబడుతుంది. మరియు కోతకాలమందు మూడు నెలలు వాన లేకుండా చేసి తిని ఒక పట్టణము మీద కురిపించి మరి ఒక పట్టణము మీద కురిపింపకపోతిని. ఒక చోట వర్షము కురిసెను, వర్షము లేని చోటు ఎండిపోయెను. రెండు మూడు పట్టణముల వారు నీళ్లు త్రాగుటకు ఒక పట్టణముకే పోగా అచ్చట నీరు వారికి చాలకపోయెను. అయినను మీరు నా తట్టు తిరిగిన వారు కారు. ఆహారమును కొదువు చేసిన, వర్షమును కొదువు చేసిన ఇశ్రాయేలీల జనాంగాన్ని ప్రేమించే వారి శ్రమను బట్టి, వారి వేదనను బట్టి, వారి అవసరతను బట్టి దేవుని తట్టు వారు తిరుగుతారని దేవుని యొక్క ఉద్దేశం అంటున్నాడు. అందుకే అయినను మీరు నా తట్టు తిరిగిన వారు కారు. ఆహారమును తక్కువ చేసినా వారు దేవుని వైపు తిరగలేదు. వర్షములు తక్కువ చేసినా, నీటిని తక్కువ చేసినా, మూడేసి పట్టణాలు కలిసి ఒక పట్టణమునకు వెళ్ళవలసి వచ్చినా అప్పుడు కూడా మీరు నా తట్టుకు తిరిగిన వారు కారు అనే మాట ఇక్కడ కనబడుతూ ఉంది. తొమ్మిదో వచనములో మరొక మాట కనిపిస్తుంది. మరియు మీ సస్యములను ఎండు తెగులు చేతను కాటుక చేతను నేను పాడు చేసి తిని, గొంగళి పురుగు వచ్చి మీ విస్తారమైన వనములను, ద్రాక్ష తోటలను, అంజూరపు చెట్లను, ఒలీవ చెట్లను తినివేసెను. అయినను మీరు నా తట్టు తిరిగిన వారు కారు. ఇదే యెహోవా వాక్కు. మూడవది ఏమిటాయి అంటే సస్యములన్నిటినీ పాడు చేశాడు, వారి పంటలన్నిటినీ పాడు చేశాడట. గొంగళి పురుగుకి అధికారం ఇచ్చాడట. ఈ గొంగళి పురుగు ద్రాక్ష తోటను, అంజూరపు తోటను, ఒలీవ తోటలను కూడా పాడు చేసింది. అంటే చేతికి అందినది. సామెత ఉంటుంది కదా, చేతికి అందింది నోటి దాకా అందలేదని. ఆ పరిస్థితి కలిగిందట. అయినను మీరేమంటున్నారు అంటే నా తట్టు తిరిగిన వారు కాదు అనే మాట ఇక్కడ కనబడుతుంది. పదో వచనములో మరొకటి కనిపిస్తుంది. నేను ఐగుప్తుల మీదకి తెగుళ్ళు పంపించినట్లు మీ మీదకి తెగుళ్ళు పంపించి తిని, మీ దండుపేటలో పుట్టిన దుర్గంధము మీ నాసికారంధ్రములకు ఎక్కునంతగా మీ యవ్వనస్తులను ఖడ్గము చేతను హతము చేయించి మీ గుర్రములను కొల్ల పెట్టించి తిని, అయినను మీరు నా తట్టు తిరిగిన వారు కారు. ఇదే యెహోవా వాక్కు. ఐగుప్తుకు వచ్చిన రోగములనట తన ప్రజలైన ఇశ్రాయేలీలకి ఆ రోగములకు అప్పగించాడట. ఆ రోగములు ఎంత విపరీతముగా ఉన్నాయంటే దుర్గంధముతో నిండి ఉన్నాయట. ఎవరైనా ఒక వ్యక్తి రోగి అయి మన గృహంలో ఉన్నప్పుడు ఆ గృహమంతా ఏమవుతుంది అంటే వాసనతో నిండుతూ ఉంది. ఎందుకంటే మలమూత్రాలు కూడా మరి మంచం మీద జరుగుతూ ఉంటాయి గనక అతనుండి స్థలంలోనికి మనం వెళ్ళాలి అంటే ముక్కు మూసుకుని వెళ్ళే పరిస్థితి. అంత హీనమైన పరిస్థితిని తీసుకుని వచ్చినా కూడానట వారేం చేశారు అంటే ఆయన తట్టుకు తిరగలేదు అని ఇక్కడ మాట్లాడుతూ ఉంది. మరొక మాట పదకొండవ వచనములో మనము చూస్తే, దేవుడు సొదొమ గొమొర్రాలను బోర్ల దోసి నాశనము చేసినట్లు నేను మీలో కొందరిని నాశనము చేయగా మీరు మంటల్లో నుండి తీయబడిన కొరువులైనట్లు తప్పించుకుంటారు, అయినను మీరు నా తట్టుకు తిరిగిన వారు కారు. ఐదు రకాలుగా శోధన కలిగినా కానీ వారిలో మారు మనస్సు రాలేదు, మార్పు రాలేదు. నా ప్రజలని వాగ్దానము చేసిన దేవుని యొక్క వాగ్దానమును వారు ఏం చేశారు అంటే గ్రహించలేకపోయారు. అందుకని వారు ఇతర రాజులకు అప్పగించడానికి కారణాలు ఇక్కడ చెబుతూ ఉన్నాడు. ఎన్నిసార్లు నేను గద్ద తన రెక్కల మీద మోసినట్లుగా మిమ్మల్ని మోసినా నాకు విరోధులై ఉన్నారని చెప్పడానికి కారణం అదే. ఐదో అధ్యాయం నాలుగో వచనములో ఇశ్రాయేలుతో యెహోవా సెలవిచ్చినదేమనగా, నన్ను ఆశ్రయించండి, నన్ను ఆశ్రయిస్తే మీరు బ్రతుకుతారు. అంటే ఈ ఐదు శాపాల నుండి విడుదల పొందాలి అంటే, మరలా దేవుని యొక్క కనికరాన్ని పొందాలి అంటే, వారు ఎవరినైతే ఆరాధిస్తూ ఉన్నారో ఆరాధించే దేవాది దేవునికి ఏం కావాలి అంటే పరిపూర్ణముగా లోబడే మనస్సు కావాలి. అది లేదు గనక బేతేలునికి మీరు వెళుతూ ఉన్నారు, కానీ బేతేలులో నేను లేను, నేను లేని చోటకు మీరు వెళుతూ ఉన్నారు, నా కృప లేని చోటకు మీరు వెళుతూ ఉన్నారు, ఆరాధన అయితే చేస్తూ ఉన్నారు. కానీ అందుకే ఇక్కడ అంటున్న మాట బేతేలుని ఆశ్రయింపకుడి, బేతేలుని ఆశ్రయించకండి మీరని చెబుతున్నాడు. నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, మనము కూడా మరి బేతేలుకు సాదృశ్యమైన దేవుని మందిరానికి వెళుతూ ఉన్నాం. దేవుని మందిరానికి వచ్చువారట ఇక్కడ మనకి కనిపిస్తుంది. ప్రసంగి గ్రంథాన్ని మనము చూస్తే ఐదో అధ్యాయంలో మనకి కనిపిస్తున్న మాట ఏమిటంటే, నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము, బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. ఇది నూతన నిబంధనలో ఉన్న మనము, దేవుని మందిరానికి వెళుతున్న మనము ఎప్పటికప్పుడు మన ప్రవర్తనను జాగ్రత్తగా చూసుకోవాలి. దేవుని ప్రజలే, దేవుడు ఎన్నుకున్న వారే, దేవుడు నా ప్రజలని వాగ్దానము చేసిన వారే. కానీ విడిచిపెట్టడానికి కారణం ఏమిటంటే దేవుని మందిరమునకు వెళుతున్నాం అనుకుంటున్నారు, కానీ దేవునికి ఇష్టముగా జీవించలేక ఎలాగైతే శాపగ్రస్తులయ్యారో, అందుకే వారు చేస్తున్న భక్తి ఏమిటంటే శూన్యమైన బేతేలునికి వెళుతూ ఉన్నారు. ఒకవేళ మన ప్రవర్తనను మనము సరిగా చూసుకోకుండా దేవుని మందిరానికి వెళ్ళినా కానీ అది మనకేమాత్రము కూడా ఆశీర్వాదము కాదు. కానీ ఎప్పటికప్పుడు మన ప్రవర్తనను ఎప్పుడు జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళి ఆరాధన చేస్తే, ప్రార్థన చేస్తే, ప్రార్థనకు ప్రతిఫలం ఇచ్చే దేవుడు మన దేవుడు గనక మనమందరము కూడా అలాంటి కృపలోను పొందుదాం. ఈ మాటలు దేవుడు తన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. మీరు వింటున్న ఈ వర్తమానాలు మీ బంధువులకు, స్నేహితులకు, ఎరిగిన వారికి షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ప్రోత్సహించండి.